Praise the Lord. Today, February 19th, Thursday, 2026th year. నావికా నడిపించు, జీవ మార్గమునకు నా నావను మళ్ళించు. నావికా నడిపించు, జీవ మార్గమునకు నా నావను మళ్ళించు. నమ్మిక గల మంచి కాపరి యేసయ్యా, నీవే నా గొప్ప కాపరి. ఆమేన్. నమ్మిక గల మంచి కాపరి యేసయ్యా, నీవే నా గొప్ప కాపరి. హల్లెలూయా. అవును, ఆయన నా కాపరి, నా మేపరి. ఆయన వల్లే బ్రతుకుతున్నాను. ఆయనే నా ధైర్యం, నా ఆస్తి, నా బలం. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 16వ అధ్యాయం 20 వచనం, John chapter 16:20. మీ దుఃఖము సంతోషమగును. దేవుడు చెప్తున్నాడు, మీ దుఃఖము సంతోషమగును లేదా ఆనందమవుతుందనేసి దేవుడు అంటున్నాడు. ఆమేన్ అనుకోండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే దేవుడు పరిష్కరిస్తాడు. కుక్క మనిషిని కరిస్తే విశేషం కాదు, మనిషి కుక్కని కరిస్తే అది సెన్సేషనల్ న్యూస్. విషయం ఏంటంటే, సృష్టికర్త సర్వశక్తిమంతుడైన దేవుడికి మన నుండి అవసరం ఏమి లేదు. దేవుడు ఆయన నుండి మన నుండి సహాయం కోరట్లేదు. కానీ మనకి దేవునితో ఎంతో అవసరం ఉంది. దేవుని మనం సహాయం కోరతాం. ఎప్పుడు? జబ్బు వచ్చినప్పుడు కాదు, అప్పులోళ్ళు ఒత్తిడి చేసినప్పుడు కాదు, గొడవలు జరిగినప్పుడు కాదు. దివారాత్రులు దేవునితో ఉండాలి. అప్పుడు దేవుడే మనం, మనమే దేవుడు. అంటే మన హృదయంలో ఆయన ఆత్మ, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవుడు మనతో ఉన్నాడండి, మనం ఏమో మర్చిపోతున్నాం. అందుకనే దేవునికి మన అవసరం లేదు, మనకు మాత్రం దేవునితో అవసరం ఉంది. అది ఇప్పుడా, ఒక గంటగా, రేపా, ఎల్లుండా మనకి తెలియదు. కాబట్టి మనం నమ్మకంతో, విశ్వాసంతో ప్రతిరోజు దేవునితో, దేవునిలో ఉందాం, ప్రార్థన చేసుకుందాం. ఇది మరవమాకండి. ఇదేదో టైం పాస్ సోది కాదు, నేనేదో హైలైట్ అయిపోదాం అని కాదు. నేను అభిషేకింపబడ్డ దైవ సేవకుడుగా మనస్ఫూర్తిగా నా అనుభవంలో చెప్తున్నా, ఏ క్షణం దేవుని అవసరం వస్తుందో ఆ క్షణమే అడిగే కంటే అవసరం వస్తే ఏదో అంటారే అలాగా, అవసరం వస్తేనే దేవుడు కాదు, దివారాత్రులు దేవునితో ఉందాం. ఆ వడపల్లి మధు ఆయన చాలాసార్లు సెండ్ your photo అంటున్నాడు. అది చాలాసార్లు చెప్పాను, నాకు ఆ ఫోటో పంపే విధానం లేదు. ఈ వీడియోనే మీరు ఫోటో స్టూడియోలో ఒక కాపీ చేయించుకుంటే సరిపోతుంది. Okay, once again today 19th February 2026. బాగా గుర్తుపెట్టుకోండి, దేవునికి మన అవసరం ఉండదు, మనకే దేవుని అవసరం ఉంటుంది. కాబట్టి అవసరం వచ్చినప్పుడే కాకుండా, మనిషి ఎలాంటి వాడంటే అవసరం వస్తే కాళ్ళు పట్టుకుంటాడు, అవసరం తీరితే పీక పట్టుకుంటాడు. ఆ స్వభావం మానేసి ఎప్పుడు మనకి దేవునితో అవసరం ఉంది, దేవుడే మనల్ని కాపాడుతున్నాడు, దేవుడే మనల్ని నడిపిస్తున్నాడు అనుకుంటూ జీవిస్తే all the best, God bless you. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.